Welcome to J T V news. శ్రీకాకుళం జిల్లాలో ప్రతి పల్లెలో గౌరీ పౌర్ణమికి నందమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దులో గల సిక్కోలు జిల్లాలో సాంప్రదాయబద్ధంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. గౌరీ పౌర్ణమి, నందమ్మ ఉత్సవాలు ఒడిశా బోర్డర్ గ్రామాల్లో జోని ఉషా అని పార్వతీ పరమేశ్వరుడు నందమ్మకు పూజలతో సందడి చేశారు. గౌరీమాత పూజలు, పెళ్లి ఈడుకొచ్చిన యువతులు ఉత్సవం నిర్వహిస్తే వివాహం అవుతుందని నమ్మకం. యువతులు గౌరీమాతని వీధి వీధుల్లో తిరువీధి నిర్వహించారు. అలాగే శ్రీకాకుళం నగరంలోని కొత్తపేటలో మరింత ఉత్సాహభరితంగా నిర్వహించారు. పంట పొలాల నుండి వరి దుబ్బును తెచ్చి గౌరీదేవిగా కొలిచి మహిళలు నోములు నోచారు. నంది వాహనంపై కొలువైన శివపార్వతులు వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామాల దీపాలతో కూడిన వరి దుబ్బును ఊరేగించి ప్రత్యేక మండపాల్లో కొలువుదీర్చారు. అనంతరం ముత్తైదువులు, అమ్మాయిలు మోసుకుంటూ నాగవల్లి నదిలో కార్యక్రమాలు నిమజ్జనం చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గారమండలం బందరువానిపేట సాగర్ తీరంలో ప్రజలు పౌర్ణమి పుణ్య స్నానాలు ఆచరించారు. అనంతరం నాగవల్లి నదిలో ఉత్సవ విగ్రహాలను నిమజ్జనం చేశారు.
సర్దుబాట్లు అవుతారు వెంట.
సార్ వచ్చారు. ఇలాగ అందరు కౌంట్ చేసండి. అందరూ.
అమ్మా, ఆగండి, గాబరా అవ్వకండి. అమ్మా, రండి రండి, అలా ముందుకు రండి.
జై జై, ఆగు, అక్కడే ఉండు, అక్కడే ఉండు. అమ్మా.